ఈ టమాటా వచ్చేసి సింజెంటా కంపెనీల సాహో అనే వెరైటీ. ఈ టమాటా మొక్కలు నాటి ఇప్పటి వరకు ఇరవై రోజులు కావస్తుంది. ఈ ఎండాకాలంలో ఈ టమాటా అనేది ఎక్కువ రేటు అనేది ఉండడం జరుగుతుంది కాబట్టి ఒక ఎకరం టమాటా అనేది సాగు చేయడం జరుగుతుంది. ఈ సింజెంటా కంపెనీ సాహో అనేది ఎండకు కూడా ఈ టమాటా తట్టుకునే రకం కాబట్టి ఇది సాగు చేయడం జరుగుతుంది. ఈ టమాటా మొక్కలు వచ్చేసి పదిహేను నుంచి ఇరవై రోజుల మధ్యన అవుతుంది ఇవి పెట్టి. ఇప్పటి వరకే ఈ మొక్కలు చాలా ఎత్తు, ఒక ఫీటు ఎత్తు వరకు కూడా పెరిగి పూత అనేది బాగా విపరీతంగా రావడం అనేది జరుగుతుంది. ఈ సింజెంటా కంపెనీ సాహో అనే వెరైటీ టమాటాలో బాగా ఉండడం జరిగింది. ఈ ఎండకు కూడా నలభై ఐదు డిగ్రీల ఉష్ణోగ్రత ఉన్నప్పుడు కూడా ఈ సింజెంటా కంపెనీ సాహో అనే వెరైటీ తట్టుకోవడం అనేది జరుగుతుంది. మీరు చూస్తున్న ఈ టమాటా ఒక్కొక్క మొక్కకు వచ్చేసి ఇరవై ముప్పై పూతలు అనేది రావడం జరిగింది.